CRTV leader of the village ప్రోగ్రామ్కి స్వాగతం, సుస్వాగతం. 5,000 రూపాయలు, 10,000 రూపాయలు ఆర్థిక సహాయం చేసి టీవీలలో, న్యూస్ పేపర్లలో, సోషల్ మీడియాలో, ఎలక్ట్రానికల్ మీడియాలో విపరీతంగా పబ్లిసిటీ చేస్తున్నటువంటి నేటి రాజకీయ సామాజిక వ్యవస్థలో తను పుట్టిన నేల మీద ఉన్న ప్రేమతోటి, తనకు జన్మనిచ్చిన ఊరి మీద ఉన్నటువంటి మమకారంతో లక్షల రూపాయలు, వేల రూపాయలు ఖర్చు పెట్టి ఎన్నో సేవ కార్యక్రమాలు చేసి, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసి, ఎక్కడ కూడా పబ్లిసిటీకి తావివ్వకుండా, ఎక్కడ కూడా పబ్లిసిటీకి స్థానం ఇవ్వకుండా సింప్లిసిటీ మెయింటైన్ చేస్తూ ఆ ఊరి జనాల గుండెల్లో స్థానం సంపాదించినటువంటి గొప్ప సంఘ సంస్కర్త ఎవరో తెలుసా? యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం టేకులసోమారం గ్రామానికి చెందినటువంటి గ్రేట్ పర్సనాలిటీ, గొప్ప సంఘ సంస్కర్త చేగూరి మల్లేష్. మరి చేగూరి మల్లేష్ టేకులసోమారం గ్రామానికి అందించినటువంటి సేవలు ఇలాంటిది, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగిందనేది ఈరోజు మనం CRTV leader of the village ప్రోగ్రాంలో తెలుసుకుందాం. రూపాయలు ఖర్చు పెట్టి బునాదిగాని కాలువ నుంచి నల్ల చెరువుకి పర్మనెంట్గా నీళ్లు వచ్చే విధంగా సౌకర్యం కల్పించి టేకులసోమారం గ్రామ రైతుల కళ్ళల్లో ఆనందం చూసినటువంటి గొప్ప భగీరథుడు, గొప్ప సంఘ సంస్కర్త చేగూరి మల్లేష్.
చేగూరి మల్లేశన్న ఎత్తిన జెండా మన
ఖర్చు పెట్టి టేకులసోమారం గ్రామంలో పిర్ల కొట్టం, అదేవిధంగా ఎస్సీ కమ్యూనిటీ హాల్ని నిర్మించినటువంటి గొప్ప సంఘ సంస్కర్త చేగూరి మల్లేష్. 8 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి టేకులసోమారం గ్రామంలో మాదా రమేష్ ఇంటి దగ్గర నుంచి శ్మశాన వాటిక వరకు సీసీ రోడ్లు నిర్మించినటువంటి గొప్ప సంఘ సంస్కర్త చేగూరి మల్లేష్. 1,70,000 రూపాయలు ఖర్చు పెట్టి టేకులసోమారం గ్రామంలో water filter, CC road, water ఫిల్టర్కి ఒక గది నిర్మించినటువంటి గొప్ప సంఘ సంస్కర్త చేగూరి మల్లేష్.
చేగూరి మల్లేశ్.
3 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి టేకుల సోమారంలో బస్ స్టాండ్ మరియు అంబేద్కర్ పార్క్, ప్రహరీ గోడ నిర్మించినటువంటి గొప్ప సంఘ సంస్కర్త చేగూరి మల్లేష్. 2019 2020 సంవత్సరంలో కరోనా కష్టకాలంలో దాదాపుగా 2 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి కరోనా బాధితులకు మరియు గ్రామ ప్రజలకు నిత్యావసర వస్తువులు, శానిటైజర్సు, మాస్కులు అందించినటువంటి గొప్ప మహోన్నత సంఘ సంస్కర్త టేకులసోమారం చేగూరి మల్లేష్.
దాదాపుగా 1,20,000 రూపాయలు ఖర్చు పెట్టి టేకుల సోమారం గ్రామంలోని వీధి వీధిన సీసీ కెమెరాలు నిర్మించినటువంటి గొప్ప మహోన్నత సంఘ సంస్కర్త టేకుల సోమారం చేగూరి మల్లేష్. 40,000 రూపాయలు ఖర్చు పెట్టి టేకుల సోమారంలోని ఒక చిన్నపాటి బస్ స్టాండ్ను ఏర్పాటు చేసినటువంటి గొప్ప సంఘ సంస్కర్త టేకుల సోమారం చేగూరి మల్లేష్. 1,10,000 రూపాయలు ఖర్చు పెట్టి టేకుల సోమారంలోని రోడ్డుకు ఇరువైపులా టీ గార్డ్స్ ఏర్పాటు చేసినటువంటి గొప్ప సంఘ సంస్కర్త టేకుల సోమారం చేగూరి మల్లేష్. కిషన్ రావుపేటలో శిథిల స్థలానికి చేరుకున్నటువంటి వాటర్ ట్యాంక్ని కూల్చివేయడం కోసం అని చెప్పేసి దాదాపుగా 70,000 రూపాయలు ఖర్చు పెట్టినటువంటి గొప్ప సంఘ సంస్కర్త చేగూరి మల్లేష్. గ్రామంలోని అంటే టేకుల సోమారం గ్రామంలో పలు యువజన సంఘాలకు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి సౌండ్ బాక్సులు అందించడం జరిగింది. అందులో కొత్త కాలనీకి 1,50,000 రూపాయల సౌండ్ బాక్సులు, పాత కాలనీకి 1,90,000 రూపాయల సౌండ్ బాక్సులు, అదేవిధంగా కుర్మ సంఘానికి 60,000 రూపాయల ఖర్చు పెట్టి సౌండ్ బాక్సులు, అదేవిధంగా కిసాన్ రావుపేటకి 60,000 రూపాయలు ఖర్చు పెట్టి వివిధ యువజన సంఘాలకి సౌండ్ బాక్సులు అందించినటువంటి గొప్ప సంఘ సంస్కర్త చేగూరి మల్లేష్. వలిగొండ మండలంలోని వివిధ ప్రభుత్వ పాఠశాల చదువుతున్నటువంటి పేద విద్యార్థులకి 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టి ఆ పేద విద్యార్థులకి నోట్ పుస్తకాలు, స్టడీ మెటీరియల్ అందించినటువంటి గొప్ప సంఘ సంస్కర్త చేగూరి మల్లేష్. దాదాపుగా 55,000 రూపాయలు ఖర్చు పెట్టి వలిగొండ మండలం మరియు ముక్తాపూర్ గ్రామ యువతకి, క్రీడాకారులకి టీషర్ట్స్ని మరియు స్పోర్ట్స్ డ్రెస్సులు అందించినటువంటి గొప్ప సంఘ సంస్కర్త చేగూరి మల్లేష్. అప్పటి డిసిసి అధ్యక్షులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు మరియు అప్పటి ఎంపీ గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి యొక్క జన్మదినం సందర్భంగా లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పేద ప్రజలకు దుస్తులను, పేద ప్రజలకు కూరగాయలు, పేద ప్రజలకి అన్నదానం చేసినటువంటి మహోన్నత సంఘ సంస్కర్త టేకుల సోమారం చేగూరి మల్లేష్. దాదాపుగా 1,20,000 రూపాయలు ఖర్చు పెట్టి టేకుల సోమారం గ్రామంలోని మహిళలకు కుట్టు మిషన్ శిక్షణ ఇప్పించి ప్రతి ఇంటి ఇంటికి కుట్టు మిషన్ అందించినటువంటి గొప్ప సంఘ సంస్కర్త టేకుల సోమారం చేగూరి మల్లేష్. టేకుల సోమారం మరియు పైల్వాన్పురం గ్రామ మహిళలకు కోలాటం శిక్షణ ఇప్పించడం కోసం అని చెప్పేసి దాదాపుగా 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టినటువంటి గొప్ప సంఘ సంస్కర్త చేగూరి మల్లేష్.
వలిగొండ మరియు పోచంపల్లి మండలంలో ఉన్నటువంటి కళాకారులకి దాదాపుగా 80,000 రూపాయలు ఖర్చు పెట్టి డప్పులను, అదేవిధంగా 50,000 రూపాయలు ఖర్చు పెట్టి టీషర్ట్స్ను అందించినటువంటి గొప్ప సంఘ సంస్కర్త టేకుల సోమారం చేగూరి మల్లేష్. వలిగొండ మండలంలోని వివిధ గ్రామాల యువతకు దాదాపుగా 1,00,000 రూపాయల ఖర్చు పెట్టి ప్రతి గ్రామానికి క్రికెట్ కిట్టును అందించినటువంటి గొప్ప సంఘ సంస్కర్త చేగూరి మల్లేష్. రాముడి మీద తనకున్న భక్తితోటి అయోధ్య రామయ్య మందిరానికి 50,000 రూపాయలు విరాళంగా రాసినటువంటి గొప్ప సంఘ సంస్కర్త టేకుల సోమారం చేగూరి మల్లేష్. టేకుల సోమారం గ్రామంలోని ప్రభుత్వ పాఠశాల చదువుతున్నటువంటి పేద విద్యార్థులకి 10వ తరగతిలో ఎవరైతే మొదటి 3 ర్యాంకులు సాధించారో ఆ ర్యాంకర్లకి ఒక్కొక్క విద్యార్థికి 50,000 రూపాయల ఆర్థిక సాయం చేసినటువంటి గొప్ప సంఘ సంస్కర్త టేకుల సోమారం గ్రామానికి చెందినటువంటి చేగూరి మల్లేష్. సంగం గ్రామానికి చెందినటువంటి పొట్ట ప్రియాంక అనే విద్యార్థినికి 50,000 రూపాయలు ఖర్చు పెట్టి ల్యాప్టాప్ని అందించినటువంటి గొప్ప సంఘ సంస్కర్త చేగూరి మల్లేష్. దాదాపుగా 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టి టేకుల సోమారం నుంచి బొల్లపల్లి రోడ్డుకి వీధి దీపాలు, స్తంభాలు నిర్మించినటువంటి గొప్ప సంఘ సంస్కర్త టేకుల సోమారం గ్రామానికి చెందినటువంటి చేగూరి మల్లేష్. ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటా రెండా మూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసి టేకుల సోమారం గ్రామ ప్రజల గుండెల్లో స్థానం సంపాదించినటువంటి గొప్ప మహోన్నత వ్యక్తి చేగూరి మల్లేష్. మరి ప్రభుత్వం ఎందుకు గుర్తించినట్టు ఇలాంటి సంఘ సంస్కర్తలకి, ఇలాంటి సోషల్ వర్కర్లకి ప్రభుత్వం గుర్తించి మంచి అవార్డు అందించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ చిరంజీవి, CRTV. Thank you.